యాక్చువల్లీ మన tractor ఈ tractor కాదు, ఇంకో tractor మంది పొలంలో ఇరుక్కుపోయిందనమాట. సో అది ట్యాంకర్తో పాటు ఉంది కాబట్టి మనకి ఇంకో tractor హెల్ప్ అయితే కావాలి. సో మనం ఈరోజు ఈ ట్రాక్టర్ని ఇక్కడ నుంచి తీసుకుపోయి ఆ ట్రాక్టర్ని బయటికి లాక్కొస్తున్నాం. సో మనం ఏ బుడదలో నుంచి బయటికి రాలేకపోతున్నాం. సో మనం ఇంకో tractor దగ్గరికి వెళ్ళి దాన్ని ఇప్పుడు బయటికి లాగాలన్నమాట. సో ఫస్ట్ మనమైతే ఈ ట్రాక్టర్ని బయటికి తీసుకుపోయి బయట ఉండే లారీలు ఎక్కిస్తాం. ఎక్కించిన తర్వాత మనం ఎక్కడైతే ఏరియాలో tractor ఇరుక్కుపోయిందో అక్కడికి తీసుకెళ్తాం. ఓకే, ఆల్మోస్ట్ బయటకైతే వచ్చేసాం మనం. లారీ కూడా రెడీగా ఉంది పక్కన మనల్ని ఎక్కించుకెళ్ళిపోవటానికి. సో ఈ tractor తీసుకుని బయటకు వచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఉండే tractor లొకేషన్కి వెళ్తాం. అది కూడా దగ్గరే ఉంటుంది. ఇవన్నీ మన పొలాలే అనమాట. Okay done. So finally మనమైతే సేఫ్గా బయటకు వచ్చేసాం ఇక్కడి నుంచి. సో మన నెక్స్ట్ ట్రాక్టర్ని కూడా తీసుకొచ్చేద్దాం బయటికి. Kamnoor Kumar hi hi bro. So game name వచ్చి snowrunner గైస్. ఇది వచ్చే పీసీ game, మొబైల్లో రాదు. సో ఫస్ట్ మనం పైకి ఎక్కిద్దాం. ఓ ఓ నా tractor పైకి ఎక్కడానికి ఒక టైర్ మాత్రమే పట్టిద్దా దీని మీద? సరే అమ్మా మరి నాయన ఎగిరి పడిపోయేట్టుంది కదా పక్కే. రమణ hi bro. సరే అయినా ఎక్కిచ్చేసాం అలాగలా పైకి అయితే, కొంచెం పక్కకు కూడా పడిపోయేవాళ్ళం. ఓకే గైస్, నేనైతే ఎంతకంటే పెద్ద రిస్క్ చేయదలుచుకోవాలా. సో నేను ట్రాక్టర్ని అయితే ఇక్కడ పార్క్ చేస్తున్నా, ఇంజిన్ ఆపేస్తున్నా, హ్యాండ్ బ్రేక్ వేసా. సో మన లారీలోకి వెళ్దాం. నేను లారీలోకి వచ్చేసా, ఇంజిన్ ఆన్ చేద్దాం. సో ఇంజిన్ ఆన్ చేశాక మనం బ్యాక్ సైడ్ ర్యాంప్ క్లోజ్ చేయొచ్చు. ఫస్ట్ ట్రైలర్ కదలకుండా ప్యాక్ చేసాం, ర్యాంప్ క్లోజ్ చేసేసాం, డన్. సో ఇంక మనం బయలుదేరి వెళ్ళిపోవటమే. Manikanta Chowdary hi bro. Anil Kumar hi bro. మన ట్రక్ అయితే వెళ్ళిపోతుంది, లొకేషన్ దగ్గరికి వెళ్దాం మనం. ఇప్పుడు లొకేషన్ దగ్గరికి వెళ్ళి ఎక్కడ ఇరుక్కుపోయిందో చూద్దాం.
ట్యాబ్లో వస్తుందా game? ఇది ఆ ట్యాబ్లో రాదు బ్రో, పీసీ, ల్యాప్టాప్, ప్లే స్టేషన్లో కూడా వస్తుంది. సో వైటీలో చూసే వాళ్ళందరూ ఒక్కసారి లైక్ కొట్టేసాను గైస్, ఎవరైతే వైటీలో చూస్తున్నారో హాయ్. సింహానాని హాయ్. సో ఇక్కడ మనకు లోపల ఆ మూల కనపడుతుంది కదా, అదే అనమాట tractor మన ఇరుక్కుపోయింది. సో అయితే లారీ నీడ పెట్టేస్తున్నా, ట్రక్ ఇక్కడ పక్కన పార్క్ చేస్తా, అడ్డం లేకుండా సైడ్కి పెట్టేద్దాం. ఓకే డన్ గైస్, మనం అయితే ప్రస్తుతానికి వేటికి పెద్దగా అడ్డం లేం కాబట్టి ర్యాంప్, సో ర్యాంప్ ఆన్ చేసాం. Okay done. So truck engine ఆపేసాం, మన ట్రక్తో ఇంక పని లేదు, నేను ట్రాక్టర్లోకి వెళ్ళిపోతున్నాం మళ్ళీ. సింహానాని హాయ్ హాయ్ బ్రో. ఇది మొబైల్లో రాదు గైస్, మొబైల్ game కాదు ఇది, పీసీ game. మొబైల్లో ఇలాంటిదే కావాలంటే మర్డర్ అని వాళ్ళ వీళ్ళదే ఉంది, సేమ్ కంపెనీ రిలీజ్ చేసింది. అయితే ఈ రేంజ్ గ్రాఫిక్స్ అయితే మీకు మొబైల్లో కష్టం. ఓ మట్టి మామూలుగా లేదుగా, లెవెల్ అంట. ఏయ్ అమ్మా పడిపోయింది అయ్యా, చచ్చిండేది ఇంకొంచెం ఉంటే. గుంటలు మరీ లోతుగా ఉన్నాయి, tractor మన మాట వినట్లా. ఇంకే ఇదే యాక్చువల్లీ మనం తీసుకుపోవాల్సింది. మనకు ఆ ఫ్యూయల్ ట్యాంకర్ ఇంపార్టెంట్ అనమాట tractor కంటే కూడా. సో tractor మనం కరెక్ట్గా వెనక్కి తిప్పి దీంతో మనం దాన్ని లాక్కెళ్ళాలి.
ఓకే ఫైనల్లీ ఆ మాత్రం తిరగలిగాం. ఆ బుడదలో ఆ మాత్రం తిరగటం ఎక్కువ. ఓ నైస్. ఓకే గైస్, మనం అయితే ఇప్పుడు ఈ tractor కి ఇంకో tractor ని అటాచ్ చేస్తున్నాం. ఓకే తాడేసి కట్టేసాం. ఓ ఈజీగా లాక్కెళ్ళిపోతున్నాం కదా మనం. Srinivasarao hi bro. Sriharsha hi. Santosh Kumar hi. Chilakuri Santosh Kumar hi hi bro, బాగున్నా బ్రో, నువ్వు ఎలా ఉన్నావు? కమన్ గైస్, ఎవరైతే స్ట్రీమ్ చేస్తున్నారో ఒక్కసారి లైక్ కొట్టేసింది. స్ట్రీమ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ కొట్టండి, ఎందుకంటే ఇట్లాంటి గేమ్లో మనం ఎక్కువ ఆడాలంటే అదే మాకు ఒక మోటివేషన్. సో ఎక్కువ లైక్లు వస్తే ఎక్కువ సార్లు ఆడతాం. Satvik hi bro. Chandrasekhar hi bro. Yeah finally we reached guys. Road మీద కూడా వచ్చేసాం. యాక్చువల్లీ ఈ ట్యాంకర్ని మనం అక్కడ ఆ ట్రక్లోకి ఎక్కించాలి. యాక్చువల్లీ ఒకటి ఆడాను, ఇంకోటి ఆడలేదు. అన్చార్టెడ్ లెగసీ ఆఫ్ థీవ్స్లో నేను యాక్చువల్లీ ఒక ఒకటి ఆడాను అనుకుంటా, ఇంకోటి స్ట్రీమ్ చేయలేదే, కంప్లీట్గా అయితే చేయలేదు నాకు తెలిసి. ఓకే దీన్ని మనం ఇప్పుడు ట్రక్ మీదకి ఎక్కిస్తున్నాం. సో దీన్ని ఇక్కడి నుంచి మన గ్యారేజ్ తీసుకెళ్తే చాలు, మన పని అయిపోయినట్టు. కొంచెం లాంగ్కి వెళ్ళి టర్నింగ్ తెద్దాం, స్ట్రైట్గా అలైన్ చేసుకుని ఎక్కించాలి కాబట్టి. కాకపోతే ఇది మొత్తం దాంట్లో పట్టిద్దా అదే డౌట్ నాకు. సరిపోదని అనుకుంటున్నా, సరిపోయేంతవరకు ఎక్కించి మిగతా ఎత్తుకెళ్ళిపోతాం అంటే.
బా కరెక్ట్గా పట్టింది. ఓకే, నేను ట్రక్లోకి వెళ్తున్నా ఇప్పుడు. ర్యాంపు క్లోజ్ అవుద్దా? అయింది. ర్యాంప్ అయితే క్లోజ్ అయింది, కానీ యాక్చువల్లీ కార్గోని మనం లాక్ చేయడానికి లేదు. అంటే అటు ఇటు కదిలిపోయే ఛాన్సెస్ ఉన్నాయి పైన ఉండే tractor. చూద్దాం. సో మనం అయితే మెల్లగా వెళ్ళాలి మన గ్యారేజ్ దాకా, తప్పదు. Srinivasarao hi bro. Suri చల్ల చల్లగా సముద్రానికి వెళ్దామా? వెళ్దాం. యాక్చువల్లీ నాకు అక్కడ ఎండిపోయిన చెట్లు రాళ్ళు కావాలి. వెళ్తున్నాం ఏంది? ఈ చిన్న కాలువ దాటేసి వెళ్ళిపోతే ఇంకా మనకేం అడ్డం లేదు, ఏం కాదు tractor. మనకంటే బాగున్నా బ్రో. వచ్చేసాం, కార్ రోడ్డు మీదకే వచ్చేసాం. టైర్ డ్యామేజ్ చూసారా? మన దగ్గర ఎన్ని సరుకులు ఉన్నాయో, ఎన్ని రకాల వెహికల్స్ ఉన్నాయో.